కేంద్ర కేబినెట్ శాఖలు. నరేంద్ర మోడీ దేశ ప్రధానిగా మూడోసారి జూన్ తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేశాక ఆయనతో పాటు ఎన్డీఏ మంత్రివర్గం మొత్తం డెబ్బై ఒక్క మంది కేబినెట్ టీం ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత వారికి వివిధ శాఖలు కేటాయించారు. ఒకసారి ఈ శాఖలకు సంబంధించిన వివరాల్లోకి వెళితే కేబినెట్ హోదా దక్కించుకున్న వారిలో పన్నెండు మంది నేతలకి మళ్లీ పాత శాఖలే దక్కాయి. వీరిలో రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ, అమిత్ షా హోంశాఖ, నితిన్ గడ్కరీ జాతీయ రహదారులు రవాణా రహదారి శాఖ, నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ, పీయూష్ గోయల్ పరిశ్రమ వాణిజ్యం, ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ, ఇలా మరికొంతమంది ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల నుండి ఎంపికైన ఐదుగురు కేంద్ర మంత్రుల్లో తెలంగాణ నుంచి సికింద్రాబాద్ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డికి బొగ్గుగనుల శాఖను కేటాయించారు. అంటే కేంద్ర బీజేపీలో ప్రాధాన్యం పెరిగి శాఖల మార్పుతో పాటు కేబినెట్ మంత్రిగా ప్రమోషన్ కూడా లభించింది. శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ రాయుడికి పౌర విమానయాన శాఖను అప్పగించారు. గతంలో రెండు వేల పద్నాలుగులో తెలుగు రాష్ట్రాల నుండి అశోక్ గజపతిరాజు ఈ శాఖ నిర్వహించారు. మళ్లీ ఇదే శాఖను రామ్మోహన్ రాయుడికి కేటాయించారు. పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి హోదాలో గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖలు కేటాయించారు. తెలంగాణ ఎంపీ బండి సంజయ్కు కేంద్ర సహాయ మంత్రి హోంశాఖను కేటాయించారు. అయితే సంజయ్కు కేంద్ర మంత్రి పదవి దక్కడం ఇదే తొలిసారి. కీలకమైన హోంశాఖలో సంజయ్ని భాగస్వామిగా చేయడం రాష్ట్ర పార్టీకి ప్రధాని మోడీ మరియు అగ్రనేత అమిత్ షా ఇస్తున్న ప్రత్యేక గుర్తింపుగా విశ్లేషిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. మరోవైపు ఏపీ బీజేపీ ఎంపీ భూపతి శ్రీనివాస శర్మకు భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖను కేటాయించారు. మిత్రపక్షాలుగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామికి ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ, హర్యానా మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు కీలకమైన విద్యుత్, పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణ శాఖలను కట్టబెట్టారు. ముఖ్యమైన శాఖలను భాజపా తన వద్ద ఉంచుకుంది. ప్రభుత్వం చేపట్టిన పథకాల అమల్లో రాబోయే రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కోకుండా వాటిని వేగంగా కొనసాగించేందుకు వీలుగా సీనియర్ మంత్రుల శాఖల్లో పెద్దగా మార్పులు చేయలేదు. ఇదిలా ఉంటే బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ సోమవారం అమిత్ షాతో భేటీ అయ్యారు. ఢిల్లీలో ఆయన నివాసానికి వెళ్లిన ఈటెల రాజేందర్ అమిత్ షాను కలవడం ఇదే తొలిసారి. తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడి నియామకంపై చర్చించినట్టుగా ఈ భేటీకి ప్రాధాన్యం వచ్చింది. ఈ నేపథ్యంలో ఈటెల రాజేందర్ స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వంతో కలిసి మోడీ నాయకత్వంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పుకొచ్చారు.